అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. Video చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ లక్ష్మీదేవి తలపై ఉండకూడదా? లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవే. ఆవిడ తలపై ఉండకూడదు అంటే మనిషికున్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారము తలకెక్కకూడదు. దీనికి ఒక పురాణ కథ చెప్తారు. పూర్వము జంబాసురుడనే రాక్షసుడు త్రిలోకాధిపత్యం కోసము శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతను కోరుకున్న వరము ఇచ్చాడు. ఇంకేముంది, జంబాసురుడు దేవతల మీద దండయాత్ర చేసి ఇంద్ర పదవి చేజిక్కించుకొని ఇంద్రుణ్ణి తరిమికొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకొని బ్రహ్మదేవుడు దేవతల గురువైన బృహస్పతి దగ్గరికెళ్ళి సమాలోచన చేశాడు. వారి దగ్గరలో సహ్యాద్రి పర్వతంపై ఉన్న దత్తాత్రేయుణ్ణి శరణు వేడుమని, ఆయన తప్ప ఇంద్రుని ఆపద తీర్చేవారెవ్వరూ లేరని సలహా ఇస్తారు. ఇంద్రుడు వారి సలహాపై దత్తాత్రేయుణ్ణి శరణు వేడుతాడు. దత్తాత్రేయుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అసలు ఇంద్రుణ్ణి గుర్తుపట్టనట్లు ఉంటాడు. ఇంద్రుడు అతన్ని పరిపరి విధాల ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతి లేదంటే చివరికి కరుణించి తన నిజస్వరూపం చూపిస్తాడు. ఇంద్రుని ప్రార్థన ఆలకించి ఉపాయము చెబుతాడు. నువ్వు దేవతలతో సహా వెళ్ళి జంబాసూరుడిని నా ఆశ్రమం దగ్గరకు తీసుకొని రమ్మంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారము ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్ళి జంబాసూరునితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుని ఆశ్రమం దగ్గరకు తీసుకొస్తారు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న జంబాసురుడు దత్తాత్రేయుని పక్కన ఉన్న ఆయన భార్య అనగాదేవిని చూస్తాడు. ఆమె అమోఘ సౌందర్యం చూసి మోహిస్తాడు. ఆమెను తనతో తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తాడు. అనగాదేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్ళుమని సైగ చేస్తాడు. అప్పుడు అనగాదేవి జంబాసురుడికి ఒక షరతు విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చేయాలని ఉంది, అలా నాట్యం చేయనిస్తే వస్తాను అని చెబుతుంది. జంబాసురుడు అంత అద్భుత సౌందర్యరాశి తన శిరస్సుపై నాట్యం చేయటానికి సంతోషంగా అంగీకరిస్తాడు.
అనఘాదేవి జంబాసురుని శిరస్సుపై నాట్యం చేస్తుండగా ఆ తన్మయత్వములో, ఆ మత్తులో జంబాసురుడి సైన్యాన్ని సురసేనలు దునుమాడుతారు. నాట్యమైన ఆ పరాకులోనే ఉన్న జంబాసురుణ్ణి ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఎలా సాధ్యమయ్యింది? అనఘాదేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపము. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్లను నెత్తికెక్కుతుందంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలోనైనా ఉండవచ్చు. అందము, ఐశ్వర్యము, విద్య, ఏదైనా కళలలో నైపుణ్యము, ఇలా లక్ష్మి తమ దగ్గర ఉన్నదని సంతోషించి దానిని సద్వినియోగం పరిచినంత మటుకు పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకొని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను గానక ప్రవర్తించినప్పుడు మనిషి పతనానికి అది మొదలు. తామంత వారు లేరన్న గర్వము ఎవరికి వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి నాట్యమాడుతూ వారి పతనానికి కారణమవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మి తల మీద నాట్యం చేసి అణచివేస్తుందని ఈ కథ తెలియజేస్తుంది. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. వీడియో చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి. ఈరోజు కథ గోమాత నవ్వింది. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుందని అంటారు. యజ్ఞ యాగాదులను నిర్వహించే ప్రదేశాలను గోమయంతోనే శుద్ధి చేస్తూ ఉంటారు. కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా గోవుతో కలిసే గృహప్రవేశం చేయడం జరుగుతుంది. గోవు ప్రవేశిస్తే లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లుగా చెబుతారు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కథ గోమాత నవ్వింది. ఒకరోజు పశువధశాలలో ఒకడు గోవును చంపడానికి వచ్చినప్పుడు గోవు వానిని చూసి నవ్వింది. దాన్ని చూసి కసాయి అడిగాడు, నేను నిన్ను చంపడానికి వచ్చాను, అది తెలిసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు. అప్పుడు గోవు ఇలా చెప్పింది, నేను ఎప్పుడూ మాంసాన్ని తినలేదు, అయినా నా చావు ఇంత ఘోరంగా ఉండబోతుంది. ఏ తప్పు చేయక ఎవరికీ హాని కలిగించని నన్ను నువ్వు చంపి నా మాంసాన్ని తినే నీ చావు ఇంకెంత ఘోరంగా ఉంటుందో అని ఆలోచించి నేను నవ్వాను అంటుంది ఆవు. పాలిచ్చి మిమ్మల్ని పెంచాను, మీ పిల్లలకు పాలిస్తున్నాను. కానీ నేను తినేది మాత్రం గడ్డి. పాలతో వెన్న చేసుకున్నారు, వెన్నతో నెయ్యి చేసుకున్నారు, నా పేడతో పిడకలు చేసుకొని వంటకు వాడుకున్నారు. అలాగే నా పేడతో ఎరువు తయారు చేసి పంటలు పండించుకున్నారు. ఆ డబ్బుతో సుఖంగా జీవిస్తున్నారు. కానీ నాకు మాత్రం కుళ్ళిపోయిన కూరలను, ఎండిపోయిన గడ్డిని పెట్టారు. నా పేడతో గోబర్ గ్యాస్ తయారు చేసుకొని మీ ఇంటిని చీకటి నుంచి వెలుగులోకి తెచ్చుకున్నారు. కానీ నన్ను కసాయివాడిలా చంపడానికొచ్చావు. నా పాల నుంచి వచ్చిన శక్తితో నన్ను చంపడానికి ఆయుధాన్ని ఎత్తగలిగావు. ఆ ఆయుధాన్ని ఎత్తే శక్తి నీకు వచ్చింది నా నుంచే. నా వల్ల బాగా సంపాదించి ఇల్లు కట్టుకున్నావు. కానీ నన్ను మాత్రం ఒక గుడిసెలో ఉంచావు. నిన్ను కన్నతల్లి కంటే నేనే నీకు ఎక్కువగా ఆసరాగా నిలిచాను. శ్రీకృష్ణుని ఇష్టరాలిని నేను. నాకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నా నీ గతి ఏమవును? నా సంతతిని, నా జాతిని ఇలా మీరు చంపుతూ పోతూ ఉంటే మీకు, మీ ముందు తరాలకు మేము సేవ చేసుకునే భాగ్యం ఉండదేమో. మాకే భవిష్యత్తులో ఉనికి లేనప్పుడు మీకెక్కడి మనుగడ? అందుకే నేను నవ్వాను. నీ భవిష్యత్తు గురించి ఆలోచించి నేను నవ్వాను అని చెప్పింది గోమాత. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.